Welcome to G3 Media. ప్రీతి యూరాల‌జీ అండ్ కిడ్నీ ఆస్ప‌త్రిలో డాక్ట‌ర్ చంద్ర‌మోహ‌న్ వ‌ద్ది తొలిసారిగా ఏడాది శిశువుకు పూర్తి స్వదేశీ సర్జికల్ రోబోతో పైలోప్లాస్టీ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. సర్జికల్ రోబోల వినియోగం ప్రపంచవ్యాప్తంగా శస్త్రచికిత్సలలో అత్యంత సురక్షితమైనదిగా నిరూపితమైంది. చాలా వరకు సర్జికల్ రోబోలను పాశ్చాత్య దేశాల్లో మాత్రమే తయారు చేస్తున్నారు. ప్రస్తుతం భారతదేశంలోనూ వైద్య సాంకేతిక కొత్త పుంతలు తొక్కుతోంది. అందులో భాగంగానే స్వదేశీ భారతీయ సర్జికల్ రోబో ఎస్ఎస్ఐ మంత్ర దేశీయంగా అధునాతన వైద్య సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆవిష్కరించడం, భారతదేశ సామర్థ్యాన్ని ప్రదర్శించడం ద్వారా మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తిని ప్రతిబింబిస్తోంది. డాక్టర్ సుధీర్, ప్రేమ్ శ్రీవాస్తవ, కొందరు యువ భారతీయ ఇంజనీర్లు కలిసి ఎస్ఎస్ఐ మంత్ర అనే పూర్తి స్వదేశీ సర్జికల్ రోబోను రూపొందించారు. నగరానికి చెందిన ప్రీతి యూరాల‌జీ అండ్ కిడ్నీ ఆసుపత్రి managing director, senior urologist doctor Chandramohan Vaddi ఈ ఎస్ఎస్ఐ మంత్ర రోబోను ఉపయోగించి అద్భుతమైన విజయం సాధించారు. కేవలం ఏడాది వయసున్న ఓ చిన్నారికి ఈ రోబో సాయంతో పైలోప్లాస్టీ అనే శస్త్రచికిత్స చేసి ఇంత చిన్న రోగికి రోబోటిక్ శస్త్రచికిత్స విజయవంతంగా చేసిన తొలి వైద్యుడిగా పేరు గడించారు.
Never cut it. So sudden bleeding will not happen with this robo. Now it is completed. See how nicely layers has come one by one. Like when you designer suturing, you will say like that. You can put a designer suturing like that. This is 1 year baby. In the abdomen space will not be there. That baby, how much small she is. Small potta. In that you have to put the gas and then distend and do it. This is the baby on the third day. This is third day. Now that how to do show with the hands. No hands, hand when I'm doing this, there is no need to wear. Actually cap you can wear, but no need. నువ్వు పేషెంట్ దగ్గర ఉండవు కదా, you will not be the patient. చేయి కడుక్కోవాల్సిన కూడా అవసరం లేదు. ఆడ కూర్చొని కాఫీ తాగి కూడా చేయొచ్చు. కాఫీ తాగరు మామూలుగా ఆపరేషన్ థియేటర్లో. బట్ నువ్వు కావాలంటే మధ్యలో ఒకసారి ఇట్లా పక్క తిరిగామనుకో, మొత్తం అయిపోతుంది సర్జరీ. నీ కంటి చూపు స్ట్రైట్ ఉంటేనే సర్జరీ అవుతుంది. సేఫ్టీ సేమ్ లైక్ బెంజ్ కార్లు ఎట్లా ఉంటుందో, కొంచెం కళ్ళు ఇట్లా పక్క తిప్పితే మొత్తం అయిపోతుంది. నువ్వు స్ట్రైట్ చూస్తేనే అవుతుంది. సో నువ్వు ఏదైనా మధ్యలో ఇట్లా పక్క వెళ్ళాలంటే ఇన్స్ట్రుమెంట్ అక్కడ పెట్టేసి లాక్ చేసి కాఫీ తాగొచ్చు, మళ్ళీ అట్లా అయిపోతాయి ఇన్స్ట్రుమెంట్స్, మిల్లీమీటర్ కూడా కదలవు. So it is safe. So now see, this is the movement. నేను చేసిన మొత్తం సర్జరీ is this movements. దీనివల్ల పేషెంట్ సర్జన్ స్టాండింగ్ లేదు, కాలు నచ్చేది లేదు, మెడ నచ్చేది లేదు. 60 ఏళ్ళు వచ్చినా, 70 ఏళ్ళు వచ్చినా, 80 ఏళ్ళు వచ్చినా చేస్తూనే ఉండొచ్చు. ఫిల్టర్ కూడా, ట్రెమర్స్ వచ్చాయనుకో, ఒకవేళ ఎవరైనా సర్జన్ ఆల్కహాల్ తాగి లేకపోతే సిగరెట్ తాగి ట్రెమర్స్ వచ్చాయనుకో, ఫిల్టర్ అయిపోతుంది అది. నువ్వు ఇలా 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 అంటుంటే అలా ఇలా తిరుగుతుంది అక్కడ. మెషిన్లో నుంచి పోదు కదా ట్రెమర్. కరెంట్ వైర్లో నుంచి ట్రెమర్ ఎట్లా పోతుంది? ఓన్లీ సిగ్నల్సే పోతాయి. Tremor filtration. This is not new, but this is open console system. Previous American robots you have to see inside. Here everybody can see. Like this it will move inside. This is called robotic instrument will go inside and hold.
Now this is the one arm. Four arms will be there, like our hands. We have only two hands, but this is each one. See how it is moving. The one person, Dr. Hemnath, is assisting here, and all these arms will be attached to the patient. They should not clash. They should have distance between these two. They are 150 kg each. So next surgery. This baby surgery is this. This is only 3 to 4 minutes. This baby is robotic pyeloplasty. See, this is the baby's abdomen. Small abdomen. Only 15 centimeters abdomen, baby abdomen. We are putting three holes. First putting the holes is important. So that, see, I am cutting and putting the hole, small cut. This is 1 centimeter cut. We will put a tube into that, like that, into which robotic arm will go. I hope you are understanding. One hole, two hole, three holes. This is the last hole, third hole. ఒకటి one at the umbilicus, one just below, one above. Completely 15 centimeters length. Now three holes. Now patient will be turned before the robotic arm comes. We are draping again, cleaning and draping. Now we will cut it. This is the first surgery with this robo in the world, such a small baby, because robot arms also should be small, they should go inside. Now we are cleaning again, we are distending the abdomen. Now the robots will come. See, it is coming and attaching. One, one, one arm will come and attach. Everything is disposable. They will come and fix. Now I will go there to operate. Now see, three arms are fixed by three robotic arms. Four will be there. Here we have used only three arms. Now they are ready. This is the aerial view. Now this is the aerial view from top. Three arms, how they will look like. Now this is the surgery. ఒక్క 1 ఇయర్ బేబీకి కిడ్నీలో స్వెల్లింగ్ ఉంటే దాన్ని పెల్వియూరిటరిక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్ అంటారు. దానికి లాప్రోస్కోపీ ద్వారా కానీ రోబోటిక్ ద్వారా కానీ పైలోప్లాస్టీ అనే సర్జరీ చేస్తారు. మేము 22 సర్జరీల తర్వాత ఈ 1 సంవత్సరం చిన్న పొట్ట ఉన్నటువంటి బేబీకి రోబోట్ పెట్టి నేనే సర్జరీ, అంటే డాక్టర్ చంద్రమోహనే రోబోట్ మీద ఆపరేట్ చేసి సక్సెస్ఫుల్గా చేయడం వలన ఈరోజు బేబీ రెండో రోజే ఇంటికి పోతా ఉంది. కేవలం 3 స్టిచెస్ మాత్రమే ఉన్నాయి. కాస్ట్ కూడా దాదాపు హాఫ్ నుంచి 1/3, అంటే ఒకవేళ 5 లక్షలు 4 లక్షలు అయ్యేది 1 లక్ష 1,50,000లో చేయొచ్చు. అలాంటప్పుడు మిడిల్ సెగ్మెంట్ పాపులేషన్కు రోబోటిక్ సర్జరీ ఫ్యూచర్లో ఈజీగా అందుబాటులో ఉంటుంది. ఇదే ఈ మెయిన్ ఈ సర్జరీ సక్సెస్ అవడం వల్ల ఏంటంటే 1 ఇయర్ బేబీకే చేసినప్పుడు పెద్దవాళ్ళ గర్భసంచి తీయడం కానీ చాలా ఈజీగా చేయొచ్చు, సేఫ్గా చేయొచ్చు అనేది మనం ఇచ్చే మెసేజ్. ఇండియన్ మేక్ రోబోస్ ఫ్యూచర్లో ప్రతి సర్జరీకి అందరూ వాడడానికి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. Thank you.
तो जब हम यहाँ पर सर के पास आए, सर ने चेकअप कराया, अल्ट्रासाउंड कराए, फिर डीटीपी करा के बोले कि छोटी उम्र है और अच्छा है, इनको थोड़े लेजर भी हम निकाल देंगे और हमको इंश्योरेंस दिया कि ट्रीटमेंट था। और 2 दिन पहले केवल बच्चे का ऑपरेशन कराया, अभी बच्चा बिल्कुल ठीक है आपके साथ और बहुत कम कॉस्ट में आपको बहुत अच्छा ट्रीटमेंट किए और आपका बहुत शुक्रिया।